సారీ ఫాల్ నీట్గా రావాలంటే ఇలా చిన్నగా ఇలా కొంచెం ఇలా మడత పెట్టి కింది భాగం, కింద ఫాల్ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ కింది భాగం ఇలా చిన్న కచ్చిక ఇచ్చామంటే చిన్నగా కొంచెం కొంచెం ప్లేస్లో ఇలా ఉంది కదా, ఇక్కడ కొంచెం ఇలా ఇస్తే ఫాల్ అనేది ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి ఎంత నీట్గా వస్తుందో చూడండి. చాలామంది అంటారు కదా కుచ్చులు వస్తుంది ఫాలు నీట్గా రాదని, ఇలా పెట్టడం వల్ల నీట్గా వస్తుంది. ఇప్పుడు కుట్టి చూపిస్తాను. కుట్టిన తర్వాత ఇలా కొంచెం కుట్టిన తర్వాత ఇక్కడ చిన్నగా ముడి వేయాలి. అలాంటప్పుడు మనకు ఊడిపోదు అనమాట. చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇది చూడు, ఇలా అనుకుంటూ ఇలా గుంజి మళ్ళీ ఇక్కడ ముడి వేయాలి. ఇలా గుంజి ఇక్కడ ముడి వేయాలి. చూసారా, కొంచెం దూరం పెడతాం, కనబడట్లేదు. చూసారా ఎంత నీట్గా వస్తుందో చూడండి.
ఇది హెమ్మింగ్ అంటారు, హెమ్మింగ్ అంటారు. ఇలా ఉల్టా కుట్టి ఇదిగోండి ఇలా కుడితే డుప్కి అంటారు అనమాట. చుక్కలు చుక్కలు వస్తాయి. ఈసారి అది చూపిస్తా. ఇప్పుడు నేను కుట్టేది హెమ్మింగ్ అనమాట. లైటింగ్ చక్కగా లేదు, ఈసారి లైటింగ్ కొంచెం మంచిగా పెట్టి కుట్టి చూపిస్తాను. బ్లౌజెస్ కుట్టడము, పర్సులు కుట్టడము, కటింగు, స్టిచ్చింగు చూపించడానికి ట్రై చేస్తానండి. ఎలా నీట్గా వస్తుంది చూడండి. ఇది ముడత అనేది ఉండదు, ముడత అనేది రాదు. చూసారు కదా. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా కుట్టిన తర్వాత ఇలా కుచ్చు అనేది వస్తుంది కదా, ఇదిగోండి ఇలా పెడితే ఇలా ఇలా డాట్ అనేది వస్తే మనకు కుచ్చులు అనేది రాదనమాట, నీట్గా వస్తుంది. చూసారు కదా. ఇది చిట్కా అనేది ఇది టిప్ అనమాట. ఇది చూడండి ఇక్కడ పెట్టాం కదా, మాకు ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇక్కడ మనకు డాట్ అనేది పెట్టకపోతే ఈ క్లాత్ అనేది మిగిలి ఎక్కువ కుచ్చులు వస్తుంది అనమాట. మనకి ఇక్కడ చూడండి ఈ క్లాత్ అనేది తిక్కుంటుంది, ఇక్కడ ఇలా సాగుతుంది అనమాట. అందుకని మనకు ముడతలు అనేది వస్తుంది అనమాట ఫాలు. ఇలా కుడితే అస్సలు ముడతలు అనేది రాదు ఫాలు. చూసారు కదా, ఇలా చెక్ చేసుకుంటూ సరి చేసుకుంటూ ఇలా కుట్టాలి. హెమ్మింగ్ అయినా కుట్టచ్చు, ఫాల్ అయినా ఇట్లా మనకు డుక్కి లాగైనా కుట్టచ్చు. నేను వీళ్ళు హెమ్మింగ్ కుట్టమన్నారు, అందుకని హెమ్మింగ్ చేస్తున్నా. ఈసారి మీకు డుక్కి ఎలా కుట్టాలో చూపిస్తాను, ఓకేనా. చూడండి ఇలా ఇక్కడ సాఫ్గా ఉంది చూడండి. ఇదిగో ఇలా పెట్టామంటే ముడత అనేది కనబడదు చూడండి. ఇలా ఇక్కడ మనకు ముడి వేసేయాలి. అలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళాలి పాలంతా. ఇప్పుడు మీకు డుక్కు ఎలా కుట్టాలో చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు డుక్కు ఎలా కుట్టాలో చూపిస్తాను. వెయిట్, దారం పెట్టేసుకుంటున్నాను నీడిల్లో దారం తీసుకొని మీకు ఇప్పుడు డుక్కు ఎలా కుట్టాలో చూపిస్తాను.
ఇదిగోండి రెండు వరుసల దారం ఎత్తికించుకుని మనం హెమ్మింగ్ అనేది ఇలా కుడతాం కదా. ఇప్పుడు డుప్కి అనేది క్లాత్ అనేది ఇలా ఫాలు కింది భాగం ఉండాలి. చూసారా? ఇప్పుడు హెమ్మింగ్ చేసాం కదా, డుప్కి అనేది ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. సరి చేసుకుంటున్నాను క్లాత్, చూడండి ఒకసారి. ఇలా ఉంటుంది కదా ఫాలు. హెమ్మింగ్ అంటే ఇటు సైడ్ చేస్తాము, డుప్కి అనేది చూపిస్తాను. చివరగా సాఫ్ చేసుకొని, ఎందుకంటే ఇక్కడ ముడతలు రావద్దండి, మెయిన్ ఇక్కడే చూసుకోవాలి. ఇక్కడ ముడతలు రాకుండా ఇలా ముడి వేసుకొని స్టార్టింగ్లో ముడి వేసుకోవాలి కంపల్సరీ. తెలియని వాళ్ళ కోసం అండి నేను, మరి ఫాల్ వేయడం రాదా మాకు అనుకోవచ్చు కొంతమంది, రాని వాళ్ళు కొంతమందికి ఇలా కుట్టాలో అనుకునే వాళ్ళకు చూపిస్తున్నాను. ఇది ఇలా ఉల్టా తీసుకొని ఇలా అనుకుంటూ ఇదిగోండి ఇలా సాఫ్గా అనుకుంటూ ఇలా ఫాల్ మనకి ఇక్కడ ఇట్లా పట్టుకుంటే తెలిసిపోతుంది. ఫాల్ ఇలా పట్టుకొని ఈ కింది వేలు ఈ రెండు వేళ్ళతో ఇలా పట్టుకొని మనకి తెలిసిపోతుంది ఫాల్ ఇక్కడ ఉందని. ఇలా మనకి ఇక్కడ ఉంది కదండి దారము, వెనక సైడ్ ఇక్కడ ఇలా తీయొద్దు, మనకు వెనక సైడు ఇలా సన్నగా ఇలా కింద మనకు ఫాల్ అనేది ఇలా ఉండాలి. పైన హాఫ్ ఇంచు దూరం కూడా పట్టొద్దు. ఇది ఇలా పట్టుకొని ఏలు ఇలా పెట్టి నేను కింద వేలు ఇలా ఒత్తుతున్నాను అనమాట. ఇగో ఇలా ఒత్తితే మనకి ఎడ ఉందో తెలుస్తుంది ఫాలు. ఇది ఇలా తీసుకొని ఇలా గుంజాలి. మీకు ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇగో వెనక సైడు ఇలా కుచ్చి హాఫ్ ఇంచు ఇదిగోండి ఇలా గుంజేసేయాలి. మళ్ళీ వెనక సైడు ఇలా పెడితే మన కింద ఏలుతో ఇలా అంటున్నా మనకు బార్డర్ ఎక్కడ ఉందో తెలుస్తుంది అనమాట, లాస్ట్కి ఎలా ఉందో తెలుస్తుంది. ఇప్పుడు ఇలా ఉంచి ఇదిగోండి హాఫ్ ఇంచు ఇదిగో ఇలా. మీకు కలర్ సేమ్ దారం కాబట్టి కనబడట్లేదండి, ఆపోజిట్ అయితే కరెక్ట్ కనబడితే నీట్గా వస్తుందండి. చూడండి ఇలా కుడితే డుప్కి అనేది వేస్తే చూడండి ఎంత నీట్గా ఉందో. మనకు డుప్కి మనకు హెమ్మింగ్కు తేడా ఏంటంటే హెమ్మింగ్ అనేది ఈజీగా తొందరగా అయిపోతుంది. హెమ్మింగ్ చేస్తే ముడిపడ్డదండి, ఒక్కొక్కసారి ఇలా పడుతుంది, గుంజేస్తే పోతుంది. ఇదిగో ఇలా ఇదిగోండి ఇలా మనకు వెనక సైడ్లోకి వచ్చి హాఫ్ ఇంచ్ అనమాట, దూరం దూరం చేయొద్దు. ఇలా అనుకుంటూ ఇలా హాఫ్ ఇంచు గుంజేసేయాలి. ఇదిగోండి కనబడుతుందా ఎంత నీట్గా ఉందో, అలా వస్తుంది. హెమ్మింగ్కు ఈ డుబ్కీకి తేడా ఏంటంటే చెప్తాను. కొంతమంది హెమ్మింగ్ ఏమంటారు, కొంతమంది డుబ్కీ ఏమంటారు. మనకు డుబ్కీ వేస్తే ఇలా టైం పడుతుందండి. చూడండి ఒక్కొక్కటి తీయాలి కాబట్టి డుబ్కీ వేస్తే టైం పడుతుంది. అదే హెమ్మింగ్ అయితే మనకు 5 ఇలా కొంచెం కుచ్చి గుంజొచ్చు కాబట్టి తొందరగా అయిపోతుంది. దీనికి తేడా ఏంటో చూపిస్తానండి. చూసారా ఎంత నీట్గా ఉందో. మనకి ఇది గుంజితే రాదనమాట, ఇలా గుంజితే రాదు. అదే హెమ్మింగ్ అయితే హెమ్మింగ్కు చూపిస్తాను. హెమ్మింగ్ ఎక్కువ దానికి తేడా. ఇక్కడ హెమ్మింగ్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ మనకు ముడేసిన నేను ఇది తీస్తే ఇది మొత్తం వచ్చేసి ఇలా పట్టుకున్నాం కదా, చూడండి తేడా చూపిస్తా. హెమ్మింగ్కు డుప్కికి ఇలా ఉంది కదా, ఇదిగోండి ఇలా ఉంది కదా. ఒకటి పట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా గుంజేయచ్చు మొత్తం. ఇక చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇది హెమ్మింగ్. డుప్కికి చూపిస్తాను చూడండి తేడా. ఇది డుప్కి కదా చూడండి, ఇలా గుంజితే ఇక్కడే ఉంటుంది అనమాట. ఇది రాదు, వెనికిది రాదు. దానికి దీనికి తేడా ఇదే అనమాట. అందుకని చాలామంది డుప్కి ఇష్టపడతారు. కాకపోతే దీనికి చాలా టైం పడుతుంది కాబట్టి చాలామంది కుట్టరు. పట్టు శారీస్కి ఇలా కుట్టుకుంటే చాలా రోజులు ఉంటుందండి ఫాల్ పోకుండా. ఎందుకంటే ఫాలు ఎక్కువ శాతం పట్టు శారీస్ ఎక్కువ కట్టం కాబట్టి శారీస్ చాలా రోజులు ఉంటాయి కాబట్టి ఫాల్ కూడా ఖరాబ్ కాదు. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో. ఇలాగే కంటిన్యూగా కుట్టాలండి ఇక. ఓకేనా. మళ్ళీ మనకు జాకెట్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది కూడా చూపిస్తానండి మీకు. నాకు వచ్చిన కాడికి చూపిస్తాను, మీకు ఐడియా ఉంటుంది. ఓకేనా అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇంట్లో కుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఫాల్ కుడితే 100 రూపీస్ అండి. ఇలా నేర్చుకొని మీరు ఇంట్లోనే కుట్టడానికి ట్రై చేయండి. ఓకేనా.